ఇంకా మనకి చూపించండి ఎవరెవరైతే మాయిశ్చర్ వచ్చిందో నోటీస్ నోటీస్లో ఎవరైతే రాసిందో రోజు రాసుకున్నారు కదా వాళ్ళు, ఎవరెవరు మాయిశ్చర్ వచ్చిందో. 17% వచ్చినా కూడా 3% సో అన్ని 160 మిల్స్కి ఎంతైతే లోడ్ ఉందో ఈ 12 మిల్స్కి అంత లోడ్ ఉంటుంది. సో అన్ని వెహికల్స్ అక్కడ డైవర్ట్ అయ్యేసరికి అక్కడ అన్లోడింగ్కి అక్కడ హమాలీస్ ఇష్యూ అవన్నీ కూడా కొన్ని వచ్చినాయి. సో మనం లాస్ట్ ఇయర్ కావచ్చు, లాస్ట్ లాస్ట్ ఇయర్ కావచ్చు, మన జనరలీ మన డేట్ అనేది June 10th June 15th కల్లానే మనం ఎప్పుడు కంప్లీట్ చేస్తూ ఉంటాం. సో ఇప్పుడు మనకి అడ్వాన్స్ అయింది కాబట్టి ఇవన్నీ ఇష్యూస్ వస్తున్నాయి. కానీ అయినా కూడా ఇప్పుడు మనకున్న ట్రాన్స్పోర్టర్ వ్యవస్థ ఈ మొత్తం లారీలు ఇవ్వడం, దాని తర్వాత మిల్స్ తోటి అంటే మనకి కొత్తగా మహబూబ్ నగర్లో ఒక 40,000 మెట్రిక్ టన్నులు కేటాయించినారు. వాళ్ళకు కూడా అక్కడ ఇష్యూస్ ఉన్నాయి. అక్కడ ధాన్యం కూడా ఎక్కువైపోయి అక్కడ వాళ్ళ గోడౌన్స్ అన్ని ఫుల్ ఉన్నాయి, అక్కడ దించడానికి కూడా కొద్ది సమస్యలు వస్తున్నాయి. సో ఇప్పుడు మనకి కొద్దిగా స్ట్రీమ్ లైన్ అవుతుంది. నిన్న షేర్పల్లిది న్యూస్ వచ్చిండే. సో మార్నింగ్ నేను కూడా విజిట్ చేసినాను. సో అక్కడ మనకు సెంటర్ ఇన్ఛార్జ్ అతను కరెక్ట్గా చెప్పలేదు ఎన్ని ఇవి ఉన్నాయి. సో ఈరోజు మన 10 లారీలు అక్కడ రెడీగా ఉన్నాయి. 6 లారీలలో ఇప్పుడు లోడ్ కూడా చేస్తున్నాం. 20 మంది హమాలీలు అక్కడ ఉన్నారు. సో అది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా అక్కడ 100 ఎకరాలకి సంబంధించిన రైతులు ఇంకా కటింగ్ చేయలేదన్నమాట. సో అది కూడా త్వరగా చేసుకొని టార్పలిన్ కప్పుకొని రెడీగా ఉండండి, మనం అవి కూడా కొనుగోలు చేస్తామని చెప్పడం జరిగింది.